Praise be to God. దేవుని యొక్క ఉన్నతమైన ప్రభావము మన జీవితంలో ఎంతో బలంగా ఉంటుందండి. అందుకనే నాకేమనిపిస్తుందంటే, దేవుని యొక్క వాక్కు ఒక గొప్ప వెలుగు వంటిది. అయితే వెలుగు ఎలా వస్తుంది? ఒక క్యాండిల్ ద్వారా వస్తుంది కదా. అయితే క్యాండిల్కున్న మంటను ఎప్పుడైనా గమనించారా? ఆ ఫైర్ ఎప్పుడు కూడా మరి లైట్ని అలాగే ఒక పరిస్థితిని కరిగించగలదు, ఏదైనా వస్తువుని కరిగించగలదు. అయితే ఆ యొక్క అగ్ని మరి మానవ హృదయాల్ని, అంటే నా మాట అగ్ని వంటిది కాదా అని దేవుడు చెప్పినట్టుగా, మరి దేవుని యొక్క వాక్కు మరి మన హృదయాలను కరిగించేటువంటి ఆ యొక్క మరి మంటగా ఉంది. అంటే ఆ యొక్క మంట అంటే ఆ ఫైర్ మన యొక్క హృదయాన్ని కరిగించే ఆ యొక్క గొప్ప మంట దేవునిది. అంటే దేవుని వాక్యము మరి ఒక అగ్ని వలె ఉంది. అయితే మరి బండబారిన హృదయాలను కూడా కరిగించేటువంటి మరి ఆ యొక్క శక్తి కలిగిన దేవుని యొక్క వాక్కు మరియు అగ్ని వలె వెలుగు వలె ఉన్నట్టుగా మనం గమనిస్తున్నాం. అందుకనే ఆ వాక్కు ద్వారా మన జీవితాల్ని నడిపించుకున్నప్పుడు మనం అన్ని విషయాల్లో శ్రేష్టమైన స్థితిలో ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకనే ప్రకటనలో కూడా చూస్తే, అలాగే మరి యిర్మీయాలో కూడా చూస్తే, అలాగే ఆదికాండంలో కూడా చూస్తే, మరి ఈ యొక్క గ్రంథాల్లో దేవుని యొక్క వాక్కు సాదృశ్యముగా ఆ అగ్ని ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఒక కంసాలు ఎలాగైతే ఆ యొక్క బంగారాన్ని అగ్నిలో వేసినప్పుడు అది చక్కటి రూపాన్ని ధరించుకుంటాదో, మరి యోబు కూడా చెప్పినట్టుగా, ప్రభువా నన్ను కొలిమిలో వేసినట్టుగా నీవు నన్ను ఎంతగానో అద్భుతంగా మలిచావు మీ యొక్క వాక్కుతో అని చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి శక్తిని దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్.